జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో లైట్ వెయిట్ నక్షి కలెక్షన్స్ అండి. ఈసారి నగలు చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి ఇది మరి లైట్ వెయిట్ ఏం కాదు, కానీ ఇది వడ్డానం కమ్ హారం 2 in 1గా వాడుకోవచ్చు. ఈ ఫ్రేమ్ సెట్టింగ్ అంతా చాలా బాగుంది, ఫ్లెక్సిబుల్గా ఉందండి. ఇలా పెట్టుకుని వడ్డానం లాగా కూడా వాడచ్చు. ఇది అరౌండ్ 90 గ్రామ్స్ ఉందండి. బట్ మీకు రిమైనింగ్ కలెక్షన్స్ చాలా లైట్ వెయిట్గా చాలా బాగున్నాయి. ఇది మ్యాంగో హారం, చాలా యూనిక్ పీస్ అండి. చూడండి, మొత్తం ఈ పెండెంట్ సెట్ చాలా యూనిక్గా సెట్ చేశారు. అరౌండ్ 68 గ్రామ్స్ అలా ఉంటుంది ఇదైతే. ఇది కూడా మనకి డిఫరెంట్గా యూనిక్గా ఉందండి హారము. ఈ షేప్ కానీ ఇక్కడ ఉన్న షేప్ ఇదంతా చూడండి, చాలా అంటే రోజు రెగ్యులర్గా మనం అన్ని షాప్లో చూసే నగలాగా కాకుండా చాలా యూనిక్గా మేక్ చేశారు. 71 గ్రామ్స్ ఇది. ఇదైతే చాలా బాగుందండి. అంటే చాలా లైట్ వెయిట్ కాన్సెప్ట్లో ఓన్లీ 47 గ్రామ్స్లో వస్తుంది. చూడడానికి హెవీ వెయిటెడ్ దానిలాగే ఉంది, కానీ పట్టుకొని చూస్తే కానీ అర్థం కాదు ఇది లైట్ వెయిట్ అని. ఇది 2 లేయర్లో హారం అండి. ఇది కూడా మనకి అరౌండ్ 44 గ్రామ్స్లో ఉందండి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్లోనే అండి. ఇప్పుడు చూస్తున్నది 44.8, 45 గ్రామ్స్లోనే హారం బాగుంది చూడండి. ఇలాంటి కలెక్షన్ చాలా వచ్చాయి. ఇది కూడా మనకి ట్రిపుల్ లేయర్ స్టైల్లో ఉందండి. ఇది మీకు 43 గ్రామ్స్లో ఉంది ఈ హారం. ఈ హారం కూడా లైట్ వెయిట్ కాన్సెప్ట్లో చూడడానికి చాలా బ్రాడ్గా ఉంది, కానీ ఇది కూడా 54 గ్రామ్స్లో వచ్చేస్తుంది. అంటే నెక్లెస్ వెయిట్లోనే కంప్లీట్ హారం వస్తుంది మనకి. ఇది ఒకటి హెవీ వెయిటెడ్ లుక్ ఉంది, కానీ ఇది కూడా 42 గ్రామ్స్ ఓన్లీ. హారాలండి, లాంగ్ హారాల్లోనే లైట్ వెయిట్లోనే ఎంత క్లారిటీ ఉందో చూడండి. నగకి వర్క్మ్యాన్షిప్ మాత్రం చాలా బాగుంటుంది. లైట్ వెయిట్లోనే ఈసారి అయితే చాలా కలెక్షన్స్ యాడ్ చేశారు. ఇది మనకి 47 గ్రామ్స్లో ఉందండి. ఈ నగ డిజైన్ కూడా భలే ఉంది. 67 గ్రామ్స్లో యూనిక్ ఉందండి. ఈ పెండెంట్ స్టైల్, ఈ హారం స్టైల్ అంతా కూడా యూనిక్గానే ఉంది. ఇది మనకి రెగ్యులర్గా చూస్తుంటాం ఈ డిజైన్ అయితే. ఇది వచ్చేసి మీకు 47.2 గ్రామ్స్లో ఉందండి. ఇది కూడా పెండెంట్ చాలా యూనిక్ ఉంది. కంప్లీట్లీ యాంటిక్ పాలిషింగ్తో వచ్చింది ఈ నగ. ఇది మీకు 50 గ్రామ్స్ ఉందండి.